ముక్కోటి ఏకాదశి విశిష్టత. తొంభై శాతం మందికి తెలియని వైకుంఠ ఏకాదశి స్పెషాలిటీ ఏమిటంటే, ధనుర్మాసం వేళ ఆధ్యాత్మిక వైభవాన్ని రెట్టింపు చేసే పర్వదినం ఈ ముక్కోటి ఏకాదశి. శ్రీమహావిష్ణువు దర్శనం కోసం ముక్కోటి దేవతలు వేచిచూసే పవిత్ర దినం. ముఖ్యంగా ఉత్తర ద్వారం నుంచి ఆ పురుషోత్తముణ్ణి దర్శించుకునే పుణ్యదినం. సంవత్సరానికి పన్నెండు నెలలు, నెలకు రెండు ఏకాదశులు, అంటే మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. కాని వేటి విశిష్టత వాటిదే. కాని ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో అత్యంత ప్రత్యేకమైనది, విశిష్టమైనది మాత్రం ముక్కోటి ఏకాదశి. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ముక్కోటి దేవతలు శ్రీమహావిష్ణువును స్తుతించి ఆయన అనుగ్రహం పొందిన రోజు కావడంతో దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందని శాస్త్రవచనం. సాధారణంగా ఏకాదశి పర్వదినాన్ని చాంద్రమాణం ఆధారంగా జరుపుకుంటారు. కాని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశిని మాత్రం సౌరమాణం ఆధారంగా జరుపుకోవడం విశేషం. సూర్యభగవానుడు ధనుస్రాశిలో సంచరించే కాలాన్ని ధనుర్మాసం అంటారు. ఈ పవిత్రమైన ధనుర్మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశిగా జరుపుకోవడం సాంప్రదాయం. సాధారణంగా దేవతలకు ఉత్తరాయణం పగటి సమయంగానూ దక్షిణాయనం రాత్రి సమయంగా పేర్కొంటారు. అయితే ఉత్తరాయణం దక్షిణాయనాలకు సంధికాలంలో వచ్చే ధనుర్మాసం దేవతలకు బ్రాహ్మీ సమయంగా పండితులు అభివర్ణిస్తారు. అదే సమయంలో అంటే ఈ బ్రాహ్మీ ముహూర్తంలో వచ్చే శుక్ల ఏకాదశిని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. అదే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి. ఈ ఏకాదశి రోజు దేవతలంతా వైకుంఠానికి వెళ్లి ఉత్తరద్వారం నుంచి ఆ వైకుంఠనాథుణ్ణి దర్శనం చేసుకుంటారట. అదే సాంప్రదాయం ప్రకారం శ్రీమహావిష్ణువు అనుగ్రహం పొందడం కోసం వైష్ణవ ఆలయాల్లో వైకుంఠంతో సమానమైన రత్నమందిరాన్ని నిర్మించి ఉత్తర దిక్కుగా స్వామివారిని దర్శించి తరిస్తారు. దీనిని ఉత్తర ద్వార దర్శనం అంటారు. ఈ ఉత్తర ద్వార దర్శనం కోసం లక్షలాది మంది భక్తులు వేచి ఉంటారు. మోక్షద్వారంగా చెప్పే ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే చాలు, తమ జన్మ పునీతమవుతుందని భావిస్తారు.